అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. ప్రతి ఒక్కరికి ఇతరుల సహాయం, ఆదరణ ఎప్పుడూ ఏదో ఒక రూపంలో తప్పకుండా లభిస్తూనే ఉంటాయి. కానీ చాలామంది వాటిని ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటారు. అది సరి అయినది కాదు. అతి సంపన్నుడైనటువంటి ప్రభు తన మిత్రుడు రాజును గురించి ఇలా చెప్తాడు. రాజు తన చిన్ననాటి మిత్రుడు. అతడు ఒక చిన్న ప్రభుత్వోద్యోగి. నేను పారిశ్రామికవేత్తను. నేనెప్పుడు ఇతరులకు పార్టీలు ఇచ్చినా అతన్ని కూడా తప్పకుండా ఆహ్వానిస్తాను. అతడు రెండు మూడు సార్లు అలా పిలువగానే వచ్చి అతడు నన్ను వాళ్ళింటికి భోజనానికి పిలుస్తాడు. నాకు అతి ఇష్టమైనటువంటి, చాలా ఇష్టమైనటువంటి పదార్థాలను ఇంటి దగ్గర వండిపిచ్చి ప్రేమానురాగాల మధ్య అంతటి రుచికరమైనటువంటి భోజనం నాకు పెడతాడు. భోజనం అది ఎక్కడా లభించదు. అలాగే ప్రతి సంవత్సరం అందరిలాగే అతనికి కూడా విలువైన కానుకలు నేను పంపిస్తాను. అతడు తక్కువ ఖరీదునే కావచ్చు, అతి చక్కటి కానుక తెచ్చి ఇస్తాడు. ఇటువంటివి ఇవ్వాలన్న ఆలోచన మాకెందుకు కలగలేదు అని ప్రతి సంవత్సరం మేము అనుకుంటాం. ఇతరులు చేసినటువంటి సహాయానికి ప్రతిగా అంతటి సహాయమే చేయాలనేది లేదు. తమ చేతులతో ఇతరులకు తోడ్పడాలన్న తమ అభిమతాన్ని కలగజేయగలిగితే చాలు అని అతడు చెప్పినటువంటి ఈ ఇద్దరి మిత్రుల కథ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఎదుటి వాళ్ళు ఇచ్చిందే కాకుండా అది చిన్న వస్తువైనా బహుమానం అది ప్రేమతో కూడిందై ఉండాలి. తను మూడుసార్లు ఇతని ఇంటికి వచ్చి పార్టీలో భోజనం చేసినప్పటికీ అతి రుచికరమైన భోజనం ఇంటి దగ్గర ప్రేమతో పెట్టినటువంటి భోజనాన్ని మర్చిపోకుండా స్నేహితుడు చెప్పినటువంటి ఈ కథ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.